హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో భగినీ హస్త భోజనం అంటే ఏమిటి, భగినీ హస్త భోజనం ఎందుకు జరుపుకుంటారు, భగినీ హస్త భోజనము ఏ రోజు నిర్వహించుకోవాలి, సోదరులు ఏ శుభగడియల్లో సోదరి ఇంటికి వెళ్ళి ఏ శుభముహూర్తంలో భోజనం చేస్తే వారి ఆయుష్ వృద్ధి చెందుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ భగినీ హస్త భోజనము కార్తీక శుక్ల విదియ రోజు జరుపుకుంటారు. భగినీ హస్త భోజనము దీపావళి పండుగ అయిన రెండవ రోజు వస్తుంది. అనుబంధాలకు, అనురాగాలకు, ఆప్యాయతలకు నిదర్శనమే ఈ భగినీ హస్త భోజనము. వివాహ బంధాలతో దూరమైన సోదరిని కనీసం ఏడాదికి ఒకసారైనా కలుసుకుని వారితో గడిపే అవకాశమే ఈ భగినీ హస్త భోజనము. అదే మన సంస్కృతి. ఎన్ని పనులున్నా ఈ సాంప్రదాయం వదలకూడదనేదే పెద్దల మాట. ఈ పండుగను భగినీ హస్త భోజనము లేదా యమ ద్వితీయ లేక యమ విధియ అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ పండుగను నేపాల్లో కూడా జరుపుకుంటారు. యమ ద్వితీయ, కాంతి ద్వితీయ అనే అనేక రకాల పేర్లతో పిలుస్తారు. ఉత్తర దేశంలో కూడా భయ్యా దూజీ అనే పేరుతో ఈ పండుగ ప్రాచుర్యం పొందింది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ నెలలో భగినీ హస్త భోజనం పండుగ ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, శుక్లపక్షము, విదియ తిథి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్టోబరు ఇరవై రెండవ తేదీ బుధవారం సాయంత్రము ఐదు గంటల యాభై రెండు నిమిషములతో ప్రారంభమై అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తారు. కాబట్టి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం రోజునే యమద్వితీయ పండుగ జరుపుకోవాలి. ఈ రోజు విశాఖ నక్షత్రము. భగినీహస్త భోజనము నిర్వహించుకోవడానికి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారము ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ భగినీహస్త భోజనం నిర్వహించుకోవచ్చు. ఆ ఉదయం పూట వీలు కాని వారు సాయంకాలం ఆరు గంటల నుండి రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఈ భగినీహస్త భోజనము నిర్వహించుకోవచ్చు. అసలు ఈ భగినీహస్త భోజనం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సోదరుల క్షేమానికి సంబంధించింది ఈ పండుగ. సూర్యభగవానుడి సంతానమైన యమునకు యమధర్మరాజుకి గల అపురూప అనుబంధమే ఈ భగినీహస్త భోజనము. భగినీహస్త భోజనము అంటే సోదరి చేతి వంట అని అర్థము. యమునకు యమధర్మరాజు అంటే అమితమైన ప్రేమ. యమునకు వివాహం అయ్యి తన అత్తవారింటికి వెళ్ళాక తన సోదరుడైన యమధర్మరాజుని తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు పిలుస్తుంది. కానీ యమధర్మరాజుకి ఉన్న పనుల వల్ల వెళ్ళలేకపోతాడు.
చివరికి కార్తీక శుద్ధ విదియ రోజు యమధర్మరాజు తన సోదరి అయిన యమున ఇంటికి వెళ్తాడు. యమున తన సోదరుడైన యమధర్మరాజు రావటం చూసి చాలా సంతోషంతో పిండి వంటలతో భోజనం పెడుతుంది. చాలా రోజుల తర్వాత సోదరీ సోదరుమణులు కలుసుకోవటంతో వారిరువురు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఆ సంతోషంలో యమధర్మరాజు తన చెల్లెలైన యమునను ఏదైనా కోరిక కోరుకోమంటాడు. అప్పుడు యమున తన కోసం కోరిక కోరుకోకుండా లోకం కోసం ఒక కోరిక కోరింది. ఈ కార్తీక శుద్ధ విదయనాడు లోకంలో ఎవరైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని కోరుతుంది. యమున కోరిక విన్న యమధర్మరాజు చాలా సంతోషపడి ఈరోజు ఎవరైతే తన సోదరి చేతి వంట తింటారో ఆ సోదరుడికి ఉన్నటువంటి అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటారని, ఆ సోదరి నిండు నూరేళ్లు సౌభాగ్యంతో కలకలలాడుతూ ఉంటుందని యమధర్మరాజు వరమిస్తాడు. అప్పటి నుండి ఈ భగినీహస్త భోజనము ఆచారము ఆచరణలోకి వచ్చింది. యమునకు యముడికి గల ఈ అపురూప అనురాగ బంధమే ఈ యమద్వితీయ పండుగ అనే పేరుతో అద్వితీయ పండుగగా ఖ్యాతి పొందింది. అందువల్లే ఈ యమద్వితీయ రోజున అన్నతమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి తప్పకుండా తన సోదరి చేసినటువంటి భోజనాన్ని భుజిస్తారు. అయితే ఈ రోజున భోజనం స్వీకరించటానికి వెళ్ళిన సోదరుడికి ముందుగా సోదరి బొట్టు పెట్టి తర్వాత అతనికి ఇష్టమైన ఆహార పదార్థాలన్నీ వండి భోజనం పెట్టాలి. సోదరి చేతి వంట తిన్న సోదరుడు భోజనం చేసిన తర్వాత సోదరికి పసుపు, కుంకుమ, చీరే, సారే ఇంకా ఇతర కానుకలు ఏవైనా బహుకరించవచ్చు. ఇది అనాదిగా ఆచారంగా వస్తుంది. తర్వాత చిన్నవారు పెద్దవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. యమద్వితీయ పండుగ అయిన మరుసటి రోజే భగినీ తృతీయగా జరుపుకుంటారు. యమధర్మరాజు యమున ఇంటికి విదియ తిథి రోజు భోజనానికి వెళ్తే మరుసటి రోజు తన చెల్లెలైన యమునను తన ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానిస్తాడు. అక్క చెల్లెళ్ళు సోదరుని ఇంటికి వెళ్ళే రోజుని భగినీ తృతీయ అంటారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాల్లోని సభ్యులందరూ ఒకరినొకరు ప్రేమతో ఆప్యాయతతో పలకరించుకుంటూ పండుగలు వచ్చినప్పుడు ఒక చోట చేరి భోజనం చేస్తూ పరస్పరం సంబంధాలను అనుబంధాలను పెంచుకునేవారు. అటువంటి బంధాలన్నీ ఈ రోజున ఆర్థిక సంబంధాలుగా మారిపోయాయి. అందుకే కుటుంబ సభ్యుల మధ్య అనురాగాలు ఆప్యాయతలు సన్నగిల్లిపోయాయి. కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా తోబుట్టువులందరూ కలిసి భోజనం చేసి ప్రేమతో పలకరించుకొని సద్భావాలను పెంపొందించుకోవాలన్నదే ఈ భగినీహస్త భోజనం పండుగ ఉద్దేశం. ఇలాంటి పవిత్ర ఆచారాన్ని పాటించటం వలన సామాజిక బంధాలు మరింత బలపడతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.